అమ్మా కొన్ని అలా తెలుసు, వాళ్ళు చెప్పినట్టు వినండి. ఆ మనం చెప్పినట్టు కాదు, కొన్ని వాళ్ళ అనుభవం కానీ వాళ్ళు ఎప్పుడు పదిహేను నుంచి
మంచి సార్
అన్నా నువ్వు కూడా కుమ్మరి అన్న, పెద్ద బస్సు కుమ్మరి.
మీరు అందరూ ఆడ అదే అదే మాట్లాడాలి, అదే మాట్లాడాలి. రికార్డ్ చేసుకున్నావా?
అన్ని చూసాను ఆ న్యూస్.
ఈడ రో- ఇది అడ్డం వచ్చి చెప్పాలా?
చెప్ప అంటే సీజన్ ఒక రెండు నిమిషాలు అలా.
కాదు కదా. అట్లా అది కాదు, లోపలికి వచ్చి చెప్పాలా? ఇది స్వేచ్ఛ కాదు ఇది.
వాళ్ళ బాధ కడుపు బాధ అన్నారు.
చెప్పేది నువ్వు. కిరణ్, చెప్పేది కిరణ్, ఇది కాదు, ఇది పద్ధతి కాదు చెప్పేది నువ్వు.
మీ కంప్లైంట్ ఇస్తానికి వచ్చినాము.
ఇది పద్ధతి కాదు. ఏ స్టేషన్ ముందర వచ్చి నేను మాట్లాడేది ఏదైనా ఉంటే కంప్లైంట్ ఇవ్వబ్బా, కంప్లైంట్ ఇవ్వమను, మేము యాక్షన్ తీసుకోపో
ఏం పద్ధతి సార్? అర్బన్ కాలనీ అరాచకాలు అని చెప్పి అవును సార్, ఇస్తానికే వచ్చిర్రు. వాళ్ళ
Sir sir
చేయాలి.
బాధ
sir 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 sir
ఆ
ఉండేది అన్నారు.
ఒక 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 నిమిషం, ఒక ఒక నిమిషం సార్, ఒక నిమిషం టైం ఇస్తే నేను మాట్లాడతాను సార్.
బాధ ఉంటే లోపలికి వచ్చి చెప్పబ్బా. ఇప్పుడు పోలీస్ స్టేషన్ ఉంది, కంప్లైంట్ ఇవ్వడానికి దా, లోపలికి వచ్చి మాట్లాడతాం.
రాత్రి
చలో దా. ఓ, ఎవరు ఒక ఐదుగురు రండి, ఐదుగురు రండి.
వద్దు, ఎందుకు ఆర్గ్యుమెంట్? మీరు ఆర్గ్యుమెంట్ చేస్తారు, వాళ్ళకి ఆవేశంతో ఏదో మాట్లాడుతారు అన్న.
కోప్పడితే ఎట్లా సార్?
ఇగో దాడి అయినప్పుడు ఆర్గ్యుమెంట్ వాళ్ళు చేస్తారు, మీరు చేయొద్దు. మీరు వాళ్ళ దిక్కు మీరు మాట్లాడతారేమన్నా అన్నా?
వాళ్ళకు ఆవేదన, వాళ్ళ ఆవేదన ఉంది.
నేను ఏమంటున్నా, మీరు మాట్లాడకూడదు వాళ్ళ దిక్కు. ఎందుకు అది తీయ.
పన్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది తొంభై ఒకటిలో అర్బన్ కాలనీ వెలిసినది మాధవరెడ్డి గారి పీరియడ్లో. అప్పటి నుంచి సామూహిక బోనాల ఉత్సవమే కానీ, అర్బన్ కాలనీ మహిళలే కానీ, ఎవరే కానీ సహకరించి అన్ని విధాలా ఎప్పుడు కూడా అండదండలతో ఉన్నోళ్ళు. ఈరోజు కొత్తగా ప్రజాస్వామ్య దేశంలో అందరూ ఓటేస్తేనే గెలుస్తారు. ఒక కులాన్ని ఏలెత్తి చూపించుకుంటూ ఇలా అరాచకంగా జరిగింది కాబట్టి అటు విషయంలో మా మహిళలందరూ, అర్బన్ కాలనీ మహిళలందరూ మాట్లాడదలుచుకురు. వాళ్ళు వాళ్ళ విన్నపం విన్నాక హైకమాండ్ దృష్టికి మీ ద్వారా తీసుకుపోవాలని నేను కోరుకుంటున్నాను. అబ్బా నువ్వు లైన్లోకి వచ్చినావు.
చెప్పు చెప్పు.
అన్ని పోసెట్టి అనిల్ వల్ల ఈ అంతా జరుగుతున్నది. మాటలు దా బ- బీర్ సీసాలు, మందు సీసాలు మా ఇండ్లలోకి వేసిపోయిండ్రు. మేము జర్ర అయితే ఒకటో వాడు ఒక జర్ర అయితే మా కొడుకుకు నాకు తలుగుతుండే. మరి మేము ఏం చేయాలి, ఏం కదా, మా పానానికి అయితే భయం ఉందయ్యా. మీరు ఏం చేస్తారో చేయండి ఇక.
ఎవరు వేసిరమ్మా?
పోసెట్టి అనిల్ తరపున మనుషులు.
మనుషులు.
ఎందుకు, దేని గురించి?
అంటే ఒకటో వాడు గెలవలేదు కాబట్టి రెండో వాడు గెలిచింది, అందులోకెళ్ళి వచ్చి ఇక్కడ మాట్లాడిండ్రు.
ఎప్పుడు జరిగింది ఇది?
ఇది పన్నెండో పదకొండో తారీఖు నాడు జరిగింది. అది పన్నెండో తారీఖు, నిన్న పదమూడో తారీఖు నాడు ఇది జరిగింది.
ఏం చేసిరు?
బీర్ సీసాలు, మందు సీసాలు అన్నీ,
ఇటుక పెళ్ళలు, రాళ్ళు,
రప్పలు అన్నీ. ఇక ఈ అమ్మ మీరు ఎంత ఎంత ఉంటారో చూడుండ్రిగా, ఏ పాటు ఉంటారో ఉండుర్రిగా. మేము వచ్చినాక మేము ఇక చూస్తాం. మేము ఇక మేము రౌడిద్యం. ఇక ఆయననేమో పులులు పులులని చేస్తా, మేకల మీది తోలిస్తా అని మాట్లాడిండు.
ఎవరు?
అనిలు, పోని పోసేటి అనిలు.
ఉన్నాడా?
ఆ, ఉన్నాడు. ఆ, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం. ఇక ఇక నాకు దమ్ము వస్తుంది, నేను మాట్లాడు.